కోసం యేసు ప్రభు చేసిన ప్రార్థన ఏమని చెప్పాను చెప్పండి? వారికి ప్రత్యక్షపరచండి. అంటే మనం ఇప్పుడు ఎవరిని ఏం తెలుసుకోవాలి చెప్పండి? ఏం తెలుసుకోవాలి? ఆయన నామం ఏంటో. అసలు ఆదివారం వచ్చేది ఎందుకు చెప్పండి? ఆయన నామాన్ని, ఆయన తత్వాన్ని, ఆయన గుణలక్షణాలను ఎరిగి ఆయనను ఆరాధన చేయడానికి. ఆరాధన అనేది ఎలా జరగాలి? భావోద్రేకాలతో అనే మాట కంటే, శరీరం ఉప్పొంగే విధానంలో కంటే ఆరాధన ఎలా జరగాలి? వచనమే చెప్పేయాలి మనం, ఆత్మతో సత్యంతో. అది ఎలా జరుగుతుంది అంటే దేవుని స్వభావం మనకి అర్థమైనప్పుడే ఆత్మతో సత్యంతో మనం ఏం చేయగలం? ఆరాధించగలం. లేకపోతే ఆత్మతో సత్యంతో ఆరాధించే విధానం ఉండదు. చాలామంది ఇప్పుడు వెతుకుతున్న విధానం ఏంటంటే, విచిత్రమైన మాటలు కూడా నేను వింటూ వచ్చాను. శరీరానికి అన్నప్పుడు శరీరంలో ఉన్న అవయవాలు ఏమేమి ఉన్నాయి చెప్పండి? వినడానికి బాగుండాలి, రెండు చూడడానికి బాగుండాలి, చెప్పండి జ్ఞానేంద్రియాలు 5 ఉన్నాయి. చెవి, కన్ను, ముక్కు, తర్వాత నోరు, తర్వాత స్పర్శ, చర్మం. ఇప్పుడు ఆరాధన అంటే ఆ శరీరాన్ని ఉప్పొంగించేది కాదు, వినడానికి ఇంపుగా ఉండే విధానం కోసం చేసేది కాదు. కంటికి బాగా కనపడడానికి లైటింగ్ ఫోక్స్లు ఎందుకు పెడుతున్నారు చెప్పండి? దేనికోసం? కంటికి, ఇంకా చూడడానికి కానీ, మీరు ఇది మన దగ్గర ఎక్కువ గమనించండి, కానీ వాసన కూడా, ఫ్రాగ్రెన్స్ కూడా ఉంటుంది. ఎక్కడ చాలా నేను కొన్ని ధ్యాన మందిరాలు లాంటి వాటికి వెళ్తే మెయిన్గా అక్కడ ప్రశాంతంగా ఉండడానికి గల కారణం ఏంటంటే అక్కడ వాసన ఎలా ఉంటుంది, అది వాళ్ళు ఏమనుకుంటారంటే అక్కడ మనం బాగా దేవుణ్ణి ఏం చేయొచ్చు, దేవునిలో ఐక్యపరచబడేట్లు ఆరాధన చేయొచ్చు అంటారు.
సువాసన.
ఇప్పుడు నేను అంటుంది ఏంటంటే ఆత్మతో ఆరాధించడం అంటే శరీరంతో ఆరాధించే విధానంలో కాదు. దేవుని స్వభావాన్ని ఎరిగి, ఆయన తత్వాన్ని ఎరిగి, ఆయన ఏమై ఉన్నాడో తెలుసుకొని దాన్ని బట్టి మనం ఏం చేయాలి? దేవుణ్ణి ఆరాధించాలి. కాబట్టి ఆరాధన చేరువచ్చేటప్పుడు మనం గుర్తుపెట్టుకోవాల్సిన మాట అదే. యేసు ప్రభు వారు శిష్యుల కోసం ఏమని ప్రార్థన చేస్తున్నారంటే, తండ్రి నీ నామాన్ని నేను వారికి ప్రత్యక్షపరచాను. దాన్ని బట్టి వారు ఏం చేస్తారు? ఇప్పుడు ఆరాధిస్తారు. కాబట్టి దేవుని నామం యొక్క ప్రత్యక్షత మనం ఇంకా ఏం చేస్తూ ఉండాలి? తెలుసుకుంటూ ఉండాలి. దాన్ని ఇంకా లోతుగా మనం గ్రహించాలి అనే విషయాలు చూడండి. ఇంకా వాళ్ళ కొరకు 3 విన్నపాలు చేశాడు. ఏమని చేశాడంటే, అయ్యా వారిని కాపాడు అన్నాడు. ఆ వారిని సత్యంలో ప్రతిష్ట చేయన్నాడు. వారిలో నీ సంతోషం పరిపూర్ణము అవ్వాలి అని ప్రార్థన చేశాడు. 19వ వచనం వరకు ఈ విషయాలన్నింటి మనం చూస్తాం. తర్వాత 20వ వచనం నుండి 26వ వచనం వరకు ఇప్పుడు మనం చూసే భాగం ఏంటంటే, భవిష్యత్తులో రక్షించబడే విశ్వాసులందరి కోసం, అంటే మనందరి కోసం యేసు ప్రభు చేసిన ప్రార్థన. చూడండి, 21వ వచనంలో ఆ మాట ఉంది. ఏమన్నాడు? మధ్య భాగంలో నుంచి, వారును మన యందు ఏకమై ఉండవలనని వారి కొరకు మాత్రము నేను ప్రార్థించట్లేదు, వారి వాక్యము వలన. ఇప్పుడు శిష్యులది అయిపోయింది. వారు అన్న వాళ్ళు ఎవరంటే శిష్యులు. వారి వాక్యము వలన నా యందు విశ్వాసముంచు వారందరూ ఏకమై ఉండవలనని వారి కొరకు ప్రార్థిస్తున్నాను. ఇప్పుడు చెప్పండి, ఎవరి కోసం ప్రార్థన చేస్తున్నాడు? ఇప్పుడు రక్షించబడబోయే వాళ్ళందరి కోసం. ఇప్పుడు మనం అందరం రక్షించబడ్డామంటే మన పక్షాన ఒక వ్యక్తి విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. ఎవరైనా? ప్రభు అయిన యేసుక్రీస్తు. ఒక వ్యక్తి రక్షణలోని నడిపించబడాలంటే ఇక్కడ మూడు విషయాలు రాయబడినాయి. నడిపించడానికి ఒక వ్యక్తి ప్రకటించాలి. అందుకే వారు అన్నాడు. వారు అంటే ఎవరు? శిష్యులు. శిష్యులు ఏం చేశారు? సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించారు. దేవుని మాటను ప్రకటించడం అనేది మొదటగా వ్యక్తులకు అనుగ్రహించబడింది. అందుకే పౌలు ఈ మాట అంటాడు, మేము క్రీస్తు రాయబారులము అంటాడు. చెప్పండి, రాయబారి ఏం చేస్తాడంటే ఆ యజమానుడి దగ్గర ఉన్న వర్తమానాన్ని తీసుకొని వెళ్ళి అందించవలసిన చోట అందిస్తాడు. ఇప్పుడు మనం అందరం ఎవరమంటే శిష్యులుగా చేయబడిన మనం అందరము క్రీస్తు రాయబారులు. మనం అందరం ఎవరు వార్త అందించాలి? కాబట్టి ఇప్పుడు సువార్త అందించబడాలంటే ఒక వ్యక్తి వెళ్ళి చెప్పకుండా సువార్త ఏం చేయబడదు? అందించబడదు. అంటే ఆ బాధ్యత ఎవరిది? దేవుడు వ్యక్తులను ఉపయోగిస్తాడు. అంటే మనల్ని దేవుడు ఉపయోగించడానికి ఇష్టపడుతున్నాడు. ఒక వ్యక్తి రక్షించబడాలంటే మనము ఏం చేయాలి? సువార్తను ప్రకటించాలి. రెండు, ఎక్కడి నుండి ప్రకటించాలి? ఏం మాట్లాడాలి అంటే అక్కడే రాయబడింది, దేవుని మాటలు. ఆ వచనం చదవండి. వారి వాక్యముల వలన అన్నాడు. వాక్యము వలన అన్నాడు. దేని ద్వారా? వాక్యం. అంటే చెప్పే మనుషులు ఏం తెలియజేస్తారు? దేవుని మాట ఏంటో తెలియజేస్తారు. సువార్తలో వినబడాల్సింది ఏంటంటే ఏం వినబడాలి? దేవుని మాట. అప్పుడు ఏం చేస్తారు? వారు ఏం చేశారు? నా యందు విశ్వాసముంచిన వారందరూ అన్నాడు. అప్పుడు ఏం కలుగుతుంది? విశ్వాసం. ఈ మూడు పదాలు గుర్తుపెట్టుకోండి. ప్రకటించేవాడు ఉండాలి. ఏం ప్రకటించాలి? దేవుని వాక్యాన్ని ప్రకటించాలి. అప్పుడు ఏం కలుగుతుంది? విశ్వాసం కలుగుతుంది. ఎక్కడైనా ఈ పద్ధతి మారదు. రక్షణ అనే అనుభవంలోకి రావాలంటే ప్రకటించేవాడు ప్రకటించబడాలి. మనం అందరం ఎలా రక్షించబడ్డాం? ఎవరో చెప్పారు మనకి, మనం ఏం చేసాం? విన్నాం, ఆ వాక్యాన్ని విన్నాము. ఆ వాక్యం అనేది ఏం చేసాం? విశ్వాసం. ఈ మూడు జరగకుండా ఒక వ్యక్తి రక్షణలోనికి రాలేడు. ఇప్పుడు అలా రక్షించబడిన వారి గురించి రాస్తున్నాడు. వాళ్ళ కోసం ఏమని ప్రార్థన చేస్తున్నాడు? మొదటి విషయం చూడండి, 22వ వచనం, 2వ వచనం 22.
మనం ఏకమై ఉన్నలాగున వారును ఏకమై ఉండవలనని నీవు నాకు అనుగ్రహించిన మహిమను నేను వారికి ఇచ్చితిని అన్నాడు. ఇప్పుడు వారి ఐక్యత కొరకు ప్రార్థన చేస్తున్నాడు. అంటే తండ్రి, మన ఇద్దరం ఎలా అయితే ఏకమై ఉన్నామో మన వలె ఇప్పుడు ఎవరు ఏకమై ఉండాలి? వారందరూ ఏకమై ఉండాలి. రక్షించబడిన ప్రతి విశ్వాసి ఏమై ఉండాలి చెప్పండి? ఇప్పుడు ఏకమై ఉండాలి. మనమందరం ఒకే శరీరం అనేది మనం ఏం చేయకూడదు? మర్చిపోకూడదు. అర్థమవుతుందా? ఇది ఎప్పుడైతే మనం మర్చిపోతామో మనలో కూడా ఏమైపోతుంది అంటే గలిబిలి అనేది ఎక్కువ ఏర్పడుతుంది. మనం అందరం ఏంటి చెప్పండి? ఒకే శరీరం. ఒకే శరీరంలో అనేకమైన అవయవాలు. ఇది మనం మర్చిపోయినప్పుడు ఇప్పుడు చెప్పండి, చెయ్యి పని చెయ్యి చేయాలి, కాలు పని కాలు చేయాలి, నోటి పని నోరు చేయాలి, పొట్ట పని. ఇప్పుడు ఏది స్ట్రైక్ చేసినా ఏమైంది చెప్పండి? ఇబ్బందే కాదు. అందుకే యేసు ప్రభు వారి ప్రార్థన ఏంటంటే, తండ్రి వీరందరూ ఏమై ఉండాలి? ఏకమై ఉండాలి. ఐక్యత అనే విధానానికి వచ్చేటప్పటికి ప్రభువే మనకు నేర్పిస్తున్న మాదిరి ఏంటంటే మనం కూడా ప్రార్థన చేయాలి. ఏమని? ఈ ఐక్యత కలిగి ఉండడానికి ప్రభు మన పక్షాన్ని విజ్ఞాపన చేస్తున్నాడు కాబట్టి మనం కూడా ఈ ఆలోచన కలిగి ఉండాలి. మనం కూడా ఇదే ప్రార్థన చేయాలి, ఇదే విధానాన్ని కొనసాగించాలి. ఏంటంటే ఐక్యత కలిగి ముందుకి కొనసాగడం. మొదటి విషయం ఇది. ఇంకొక విషయం చెప్పాడు, తర్వాత వచ్చిన చదువుదాం. నేను మొత్తం ఇప్పుడు చెప్పట్లేదు, ఏమేమి ఉన్నాయో మాత్రమే మీకు ఈ 17వ అధ్యాయం జ్ఞాపకం చేసి మళ్ళీ మొదటి నుండి మనం వస్తాం. 23వ వచనం, 23వ వచనం, వారి యందు నేనును నా యందు నీవును ఉండుట వలన వారు సంపూర్ణులుగా చేయబడి ఏకముగా ఉన్నందున నీవు నన్ను పంపితివనియు నీవు నన్ను ప్రేమించినట్లు వారిని కూడా ప్రేమించితివనియు లోకము తెలుసుకున్నట్లు నాకు అనుగ్రహించిన మహిమను వారికి ఇచ్చితిని. పైన రాయబడిన మాట ఏంటంటే వారు సంపూర్ణులుగా చేయబడి అన్నాడు. ఏమవ్వాలి వాళ్ళు? సంపూర్ణులు అవ్వాలి. అంటే ఇప్పుడు ప్రభు మన కోసం చేస్తున్న ప్రార్థన ఏంటంటే మనం అందరం ఏమవ్వాలి? సంపూర్ణతలోనికి రావాలి. బైబిల్ గ్రంథంలో సంపూర్ణత అనే పదాన్ని మూడు విధానాలుగా చెప్పాడు. దీన్ని కూడా చాలామంది తప్పుగా మాట్లాడతారు, జాగ్రత్తగా వినండి. మనం సంపూర్ణమే, ఇంకా సంపూర్ణతలోనికి రావాల్సిందేమి లేదనే వాళ్ళు ఒకళ్ళు. అర్థమైందా? కానీ వాక్యం చెప్తున్న సత్యం ఏంటంటే యేసు ప్రభు నందు విశ్వాసం ఉంచినప్పుడు దేవుని ఎదుట నిలవబడడానికి మనం ఏమయ్యాం? ఆ సంపూర్ణతను సంపాదించాం, దాంట్లో సందేహం ఏం లేదు. దేవుని ఎదుట నిలవబడడానికి ఎంత పరిపూర్ణత అయితే అవసరమో మన పాపాలన్నింటినీ క్షమించి అంత యోగ్యులుగా చేశాడు ఎవరు? యేసు ప్రభు వారు. కాబట్టి ఇప్పుడు మనం దేవుని ఎదుట సంపూర్ణులమే, దాంట్లో సందేహం లేదు. కానీ ఇప్పుడు మనం ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు ప్రభువు యొక్క సంపూర్ణత ఎలా ఉందో, ఆయన ప్రేమ ఎలా ఉందో మనం కూడా అలా ప్రేమించేంత పరిపూర్ణతలోనికి రావాలి. వాక్యం మూడు మాటలు ఉన్నాయి. మనం సంపూర్ణులము అని రాశాడు, సంపూర్ణతలోనికి కొనసాగాలని రాశాడు. మూడోది ఏమంటాడంటే ఒకరోజు మనం ఆ పూర్తి సంపూర్ణతను పొందబోతున్నాం. అంటే అర్థం ఏంటంటే యేసు ప్రభువుని నమ్మినప్పుడు దేవుని ఎదుట నిలవబడడానికి దేవుడు మనకు ఒక సంపూర్ణత ఇచ్చాడు. ఈ శరీరంలో ఉన్నంత కాలము బలహీనతలను విడిచిపెడుతూ ప్రభు సంపూర్ణతలోనికి, ప్రభు ప్రేమలోనికి, ప్రభు పరిశుద్ధతలోనికి, ప్రభు చూపించిన కనికరం, క్షమాపణ మనలో ఏమవ్వాలి? పెరగాలి. దాన్ని ఏమన్నాడు? క్రీస్తు స్వారూప్యంలోనికి మార్చబడాలి. యేసుక్రీస్తు ఎవరు? పరిపూర్ణుడు. కాబట్టి మనం కూడా ఏమవ్వాలి? వాక్యంలో రాయబడింది యోహాను సువార్త 1వ అధ్యాయంలో, ఆయన పరిపూర్ణతలో నుండి మనం కృప వెంబడి కృప. ఎందుకంటే మనం కూడా పరిపూర్ణతలోనికి కొనసాగాలంటే ఇప్పుడు ఏం అవసరం మనందరికీ? అంటే ఇక్కడ యేసు ప్రభు వారు చెప్తున్న పరిపూర్ణత దేని గురించి చెప్పండి? సంపూర్ణత, అనుగ్రహించబడిన సంపూర్ణత. ఇప్పుడు మన జీవితాల్లో కొనసాగించబడుతున్న సంపూర్ణత గురించి మాట్లాడా? మన జీవితాల్లో కొనసాగవలసిన ఒక వ్యక్తి రక్షించబడ్డాడంటే దేవుని ఎదుట సంపూర్ణంగా నిలబెట్టబడ్డాడు. కానీ మనం ఈ లోకంలో క్రీస్తు స్వారూప్యాన్ని అనేకులకు చూపించడానికి మనం ఏమవ్వాలి? సంపూర్ణమవుటకు సాగిపోవాలి. దీన్ని మనం ఇంకా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. మన మాటల్లో ఉండే కొద్ది ఏం రావాలి? మా ప్రవర్తనలు ఏం రావాలి చెప్పండి? మార్పు రావాలి. ఒకప్పుడు ఇలా మాట్లాడేవాళ్ళం, ఇప్పుడు ఏమవ్వాలి? ఆ మాటలు ఏమవ్వాలి? తగ్గిపోవాలి. ఆ మాటల్లో ఇంకా మార్పు రావాలి. ఇప్పుడు చెప్పండి, ఎంతకాలం రావాలి ఆ మార్పు? ప్రభు వచ్చేంత వరకు, లేదు మనం ఈ లోకం విడిచేంత వరకు మన నోటిని మనం ఏం చేయాలి? కాపాడుకోవాలి. మన కన్నులు మనం ఏం చేయాలి? కాపాడుకోవాలి. మన చెవులు మనం ఏం చేయాలి? కాపాడుకోవాలి. మన హృదయాన్ని మనం ఏం చేయాలి? ఇప్పుడు చెప్పండి. అంటే మనము సంపూర్ణతలో నుండి తొలగిపోవడానికి చాలా కారణాలు, ఆటంకాలు మనకు ఉంటాయి. కానీ అదే సంపూర్ణతలో కొనసాగాలంటే ఎవరి వైపు చూస్తూ వెళ్ళాలి? సంపూర్ణుడైన వాని వైపే చూడాలి, పరిపూర్ణుడైన వాడి వైపే చూడాలి. ఎవరైనా మన పరిపూర్ణుడు ఎవరు? యేసు ప్రభు. ఆయన గురించి మనం ఇంకా తెలుసుకుంటూ ఉంటే మనలో మార్పు ఇంకెక్కువగా కలుగుతుంది. కాబట్టి ఆ రూపాంతరం అనుభవానికి రావాలి. ఒకళ్ళు మొదటి మెట్టు మీద ఉంటే ఇంకొకళ్ళు రెండవ మెట్టు మీద ఉంటారు, ఇంకొకళ్ళు పరిశుద్ధత విషయంలో ఒకళ్ళు ఇంకా ప్రారంభంలోనే ఉన్నారనుకోండి, ఇంకొకళ్ళు ఒక మెట్టు పైన ఉన్నారనుకోండి.
మెట్టు పైన ఉన్నవాడు సంపూర్ణుడైనట్టు కాదు, ఇంకొక మెట్టు ఎక్కవలసింది ఉంది. ఇది గుర్తుపెట్టుకొని మన ప్రార్థనల్లో కానీ మన జీవితంలో కానీ ఇలా చెప్పాలి, ప్రభువా నన్ను సంపూర్ణునిగా చేయి అని అడగాలి. ఈ భూలోకంలో బ్రతుకున్నంతకాలం మనం ఏమవ్వాలి? సంపూర్ణతలోనికి మార్చబడాలి. దాన్ని ఏమంటారంటే పరిశుద్ధపరచబడడం అంటాం. అంటే పరిపూర్ణతలోనికి మనం ఏమవ్వాలి? కొనసాగాలి. ఒక రోజు రాబోతుంది, ప్రభు వస్తాడు, ఈ దేహాన్ని మహిమ దేహంగా మారుస్తాడు. ఇంకా ఆ రోజు ఈ శరీరంలో ఏముండదు? బలహీనత లేదు, రోగము లేదు, దుఃఖము లేదు, పాపము లేదు. కాబట్టి ఇప్పుడు మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఇది. మనం రక్షించబడినప్పుడు మనం సంపూర్ణమయ్యామంటే అర్థం ఏంటంటే దేవుడు మనల్ని పాపం యొక్క ప్రభుత్వం నుండి బయటకు తీసుకొచ్చాడు. ప్రస్తుతము దేవుడు చేస్తున్న పని ఏంటంటే పాపం యొక్క ప్రభావం మన మీద ఉంటుంది. ఆ ప్రభావం నుండి మనల్ని ఏం చేస్తా ఉన్నాడు? రక్షిస్తా ఉన్నాడు. ఒకరోజు రాబోతుంది, పూర్తిగా ఇక పాపానికి ఏం లేదు, మన మీద అధికారము ఉండదు. ప్రభువు వచ్చిన రోజు, మన శరీరాలు మార్చబడిన రోజు ఇక పాపానికి మన శరీరం మీద అధికారం లేదు. అప్పటి వరకు మనం సంపూర్ణులు అవ్వడానికి ఆ మెలకువగా జాగ్రత్తగా వెళ్ళాలి. అందుకే యేసు ప్రభు మనందరి కోసం ఏమని ప్రార్థన చేస్తున్నాడు? ప్రభువా వీరందరూ సంపూర్ణులుగా చేయబడాలి. రెండు మాటలు చెప్పాను, చెప్పండి. ఒకటి, తండ్రి వీళ్ళు ఐక్యత కలిగి ఉండాలి. ఆ తండ్రి వీరు సంపూర్ణులుగా కొనసాగాలి. మూడవ మాట చూడండి, అక్కడే మూడవ మాట ఇలా రాయబడింది. తర్వాత వచ్చిన అంటే 24వ వచనం. తండ్రి నేను ఎక్కడ ఉందునో అక్కడ నీవు నాకు అనుగ్రహించిన వారును నాతో కూడా ఉండవలననియు, నీవు నాకు అనుగ్రహించిన నా మహిమ వారు చూడవలననియు కోరుచున్నాను. జగత్తు పునాది వేయబడకమునుపే నీవు నన్ను ప్రేమించితివి. నీతి స్వరూపుడవగు తండ్రి, లోకము నిన్ను ఎరగలేదు, నేను నిన్ను ఎరిగి ఉన్నాను. నీవు నన్ను పంపితమని వీరు ఎరిగి ఉన్నారు. నీవు నా యందు ఉంచిన ప్రేమ వారి యందు ఉండునట్లు, నేను వారి యందు ఉండునట్లు వారికి నీ నామమును తెలియజేసి ఇంకను తెలియజేసి. చూడండి 24వ వచనం, నేను ఎక్కడ ఉందునో అక్కడ నీవు నాకు అనుగ్రహించిన వారును నాతో కూడా ఉండవలను. ఆయన ప్రార్థన ఏంటంటే మూడోది, నేను ఎక్కడ ఉంటున్నానో నీవు నాకు అనుగ్రహించిన వారందరూ కూడా ఎక్కడ ఉండాలి? నాతో పాటే ఉండాలి. అర్థం చేసుకోండి, దేవుడు మనల్ని రక్షించి ఎక్కడ ఉంచవచ్చు? దేవదూతలతో పాటు ఉంచవచ్చు, అవునా కదా? దేవదూతలు కూడా వాస్తవంగా చెప్పాలంటే దేవుని సింహాసనానికి దూరంగా ఉన్నారా, దగ్గరగా ఉన్నారా?
దేవుని సింహాసనాన్ని వాళ్ళు కూడా సమీపించలేరు. యెషయా గ్రంథం 6వ అధ్యాయానికి వెళ్ళిపోతే మనకు అర్థమైంది. వారి ముఖాలు కప్పుకున్నారు అంటే దేవుని వాళ్ళు కూడా ఏం చేయలేరు, చూడలేరు. వారి దేహాన్ని కప్పుకున్నారు అంటే వారు కూడా దేవుని ఏం చేయలేరు, సమీపించలేరు. కానీ దేవదూతల వలె మనల్ని చేయలేదు. మనల్ని కూడా పరలోకంలో దేవదూతల దగ్గర ఉంచినట్లు మనల్ని ఉంచలేదు. ఆయనతో కూడా అన్నాడు, నేను ఎక్కడ ఉందునో వారును నాతో కూడా అక్కడే ఉండాలని ప్రార్థన చేస్తున్నాడు. అంటే మనకిచ్చిన భాగ్యాన్ని మనం ఒకసారి గుర్తు చేసుకొని మనకి దేవుడు ఎంత మహిమ ఇవ్వబోతున్నాడు భవిష్యత్తులో అంటే ఆయనతో కూడా మనం ఏం చేయబోతున్నాం, ఉండబోతున్నాం. ఆ విషయం కొరకు కూడా ప్రభు ఏం చేస్తున్నాడు, ప్రార్థన. అది మనకు అర్థం అవ్వాలి, అది మనం ఏం చేయాలి, గ్రహించాలి. వాస్తవంగా అక్కడ రాయబడుతున్న మాట ఏంటంటే వాళ్ళు వాటిని ఎరిగి ఉన్నారు అని చెప్పాడు. మనకు తెలియాలి. ప్రార్థన ఏంటంటే చాలామంది విశ్వాసులకు తెలియని సంగతి, అర్థం కాని సంగతి ఏంటంటే ఈ లోకమే ఏమనుకుంటున్నారు, మొత్తం ఈ లోకంలోనే అనుకున్నప్పుడు చింత ఉంటుందా ఉండదా, నిరాశ ఉంటుందా ఉండదా, ఇబ్బందుల్లో ఎదురైనప్పుడు చిరాకు ఎక్కువైపోద్ది. మనుషుల మీద ఎక్కువ చిరాకు ఎప్పుడు పడతారు చెప్పండి? నిరాశ. అంటే ఈ లోకమే మొత్తం అనుకున్నప్పుడు ఈ లోకంలో ఏం దక్కకపోయినా మనకేం కలిగిద్ది? కానీ ఒక నిరీక్షణ ఉంది, ఈ లోకం ఒక్కటే కాదు నాకు శాశ్వతం, ఈ లోకం కొంతకాలమే, నిత్యత్వం మహిమలో ఎవరితో పాటు ఉండబోతున్నాను, సమస్తాన్ని నిర్మించిన దేవునితో పాటు నేను ఉండబోతున్నాను అనే విషయము ఈ లోకంలో మనకి ఏది దొరకకపోయినా ఏది దక్కకపోయినా ఏం కలగదు చెప్పండి? నిరాశ కలగదు, చింత కలగదు. అందుకే ప్రభు ఏమంటున్నాడంటే, ప్రభు ఎరిగినట్లు వారి కొరకు ప్రభు ఏం చేస్తున్నాడు? భవిష్యత్తులో మనకున్న మహిమను మనం ఏం చేయాలి? ఎరగాలి. ఎరగకపోతే, మన నిరీక్షణ సరిగా లేకపోతే మన జీవిత విధానం కూడా సరిగా ఉండదు. చివరిగా నాలుగవది చెప్పాడు, 26వ వచనంలో రాయబడింది, నీవు నా యందు ఉంచిన ప్రేమ వారి యందు ఉన్నట్లు. ఇప్పుడు చెప్పండి, యేసు ప్రభులు ఎంత ప్రేమ ఉందో ఆ మనలో కూడా ఆ ప్రేమ ఉండాలని ప్రార్థన చేస్తున్నాడు. యేసు ప్రభులు ఎంత ప్రేమ ఉందో చెప్పండి. ఎఫెసీ పత్రిక 3:20లో రాయబడింది. ఏం రాయబడింది? జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమ, అపారమైన ప్రేమ. అంటే మనం కూడా ప్రేమించాలి, దేవుని ప్రేమ వీరిలో కనబడాలి అని ప్రార్థన చేస్తున్నాడు. మనందరిలో ఇప్పుడు ఏం కనపడాలి? దేవుని ప్రేమ. అనేకులు మనలో ఏం చూడాలి? దేవుని ప్రేమ చూడాలని యేసు ప్రభువారు ప్రార్థన చేస్తున్నాడు. నాలుగు విషయాలు చెప్పాను. వాళ్ళు ఐక్యంగా ఉండాలని ప్రార్థన చేశాడు. 2, వారు సంపూర్ణులుగా చేయబడాలని ప్రార్థన చేశాడు. 3, వారు మహిమను స్పష్టంగా తెలుసుకోవాలి. అయ్యా వీరందరూ నాతో పాటు ఉండబోతున్నారు అనే విషయాన్ని మీరు స్పష్టంగా తెలుసుకోవాలని ప్రార్థన చేశాడు. 4, దేవుని ప్రేమ వీరిలో ఉండాలని ప్రార్థన చేశాడు. నేను ఎలా అయితే ప్రేమించాను వీరు కూడా అందరిని అలా ప్రేమించగలిగే కృపను అనుగ్రహించు అని ప్రార్థన చేశాడు. మనం కూడా ప్రార్థన చేసేటప్పుడు దేనికోసం ప్రార్థన చేస్తున్నాం? కేవలం అవసరతల కోసమేనా? యేసు ప్రభు వారు చేసిన ప్రార్థన మనకి ఒకవేళ రాయబడకపోతే ఈ విషయాలు అర్థమయ్యే కాదు. రాయబడినాయి కాబట్టి ఇప్పుడైనా మనం ఏం చేయాలి? మెలకువగా ఆ ప్రార్థన విధానాన్ని సరైన విధానంలోకి మార్చుకొని ప్రార్థన చేద్దాం. అలా కొనసాగినట్లు ప్రభు మనందరికీ సహాయం చేయగాక. ఆమేన్. ప్రార్థన చేసిన అంశాల్లో 14, 15 తారీఖుల్లో బొంతపాడులో మీటింగ్స్ ఉన్నాయి. వాటి కోసం కూడా.